ఆన్ పబ్లిక్ డిమాండ్ ఈ వీడియో అయితే చేయబోతున్నా.
సో ఇవైతే చూస్తున్నారు కదా, మొత్తం విండోస్ అన్ని ఓపెన్ ఉన్నాయి. సో ఎందుకంటే ఇది నాన్ ఏసీ బస్సు కాబట్టి.
ఆ పికప్ బస్ వచ్చేసి ఊరంతా దింపుకొని సో లాస్ట్కి ఫైనల్గా ఎల్బీనగర్కి అయితే తీసుకొని వచ్చింది అనమాట.
డ్రైవర్ సీట్ అయితే మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. యాక్చువల్గా దీంట్లో ఎట్లా జర్నీ చేస్తారో, ఈ గాలికి పరదలు అయితే చూడండి ఎట్లా ఎగురుతున్నాయో. ఈ అద్దం చూడండి, ఇది గ్లాస్ అయితే బ్రేక్ అయి ఉంది. ఏమన్నా ఉంది అసలు లొకేషన్ ఇది అయితే ఒక చిన్న ఐలాండ్ లాగా ఉంది ఇక మధ్యలో, చూసిరా, Just beautiful.
All right, what's up los, welcome back to my channel. Currently మనం హైదరాబాద్ కూకట్పల్లిలో అయితే ఉన్నాము. సో ఈ రోజు మన జర్నీ వచ్చేసి Hyderabad to yanam అయితే ట్రావెల్ చేయబోతున్నాము. సో రైట్ now time వచ్చేసి 6 అవుతుంది. నేను బోర్డింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. సో నా బోర్డింగ్ పాయింట్ వచ్చేసి కూకట్పల్లి మెట్రో పిల్లర్ నంబర్ 830 దగ్గర అయితే ఉండమని చెప్పేసి చెప్పారు. సో ఇంకా మీకు నెక్స్ట్ ఏ రూట్లో బస్ వీడియోస్ కావాలో మీరు కింద కామెంట్ చేసి చెప్పండి, నేను డెఫినెట్లీ ఆ రూట్లో అయితే ట్రావెల్ చేస్తా. మెట్రో పిల్లర్ నెంబర్ 830 దగ్గర అయితే ఉన్నా నేను. సో ఇక్కడ అయితే ఒక బస్ స్టాప్ అవుతుంది. సో ఈ బస్ స్టాప్ దగ్గరలో బస్ అయితే వస్తుంది అనమాట. నేనున్న పాయింట్ దగ్గరికి మెయిన్ బస్ అయితే రావట్లేదు. సో ఇక్కడికి పికప్ బస్ అనేది వస్తుంది అనమాట. సో మనం పికప్ బస్ ఎక్కి మెయిన్ బస్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ప్రాబ్లీ ఇంకొక 2-3 మినిట్స్లో వస్తుండొచ్చు అని చెప్పేసి అని అనుకుంటున్నా. ఈ రోజు నేను ట్రావెల్ చేయబోతున్న బస్ వచ్చేసి కావేరీ ట్రావెల్స్ అనమాట. సో ఫస్ట్ టైం అయితే ఈ ట్రావెల్స్లో అయితే నేను ట్రావెల్ చేయబోతున్నా. ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో చూద్దాం.
ఈ పికప్ బస్సులో సీట్లు అయితే చూడండి ఎట్లున్నాయో, మొత్తం వరస్ట్ అంటే వరస్ట్ ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా చూడండి, నేను కూర్చున్న సీటు కూడా అగో అట్లా మొత్తం చినిగిపోయి ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని సీట్లు అట్లనే చినిగిపోయి ఉన్నాయి. ఫైనల్లీ బస్ దగ్గరకు అయితే వచ్చేసినాము. సో ఇక బస్ అయితే చూస్తున్నారు కదా, సో ఇదే బస్సులో మనం ట్రావెల్ చేయబోతున్నాము.
ఆ పికప్ బస్ వచ్చేసి ఊరంతా దింపుకొని సో లాస్ట్కి ఫైనల్గా ఎల్బీనగర్కి అయితే తీసుకొని వచ్చింది అనమాట. సో ఎల్బీనగర్లో అయితే నేనైతే బస్ అయితే ఇప్పుడు ఎక్కేసిన, నా లగేజ్ అయితే లోపల అయితే పెట్టేసిన. సో ఇంకా మనము ప్రాబ్లీ ఒక 5 మినిట్స్లో మన జర్నీ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. సో బస్ అయితే చూడ్డానికి మాత్రం మరీ అంత బాగుందని చెప్పలేను, ఓకే ఓకే ఉంది.
బస్ ఫ్రంట్ ప్రొఫైల్ అయితే చూడడానికి అయితే ఈ విధంగా అయితే ఉంది. సో కే కావేరీ ట్రావెల్స్ అనమాట ఇది. ఈ బస్ వచ్చేసి నాన్ ఏసీ బస్ అనమాట.
Hyderabad to yanam వచ్చేసి సో నంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి. కాకపోతే ఏంది అని అంటే సో ఏసీ బస్సులు వచ్చేసి రెండే రెండు ఉండే అండ్ మిగతా అన్ని నాన్ ఏసీ బస్సెస్ ఉన్నాయి. అండ్ నేను ట్రావెల్ చేయబోతున్న బస్సు వచ్చేసి సీటర్ ప్లస్ స్లీపర్ అనమాట. సో నేనైతే సీటర్ అయితే బుక్ చేసుకున్నా. సో సీటర్ ఎందుకు బుక్ చేసుకున్నానంటే సో స్లీపర్ అయితే మాత్రం
2+1 ఉండే. సో ఇంకా నా పక్కన ఎవరు వస్తారో ఏందో అని నాకు అంత క్లారిటీ లేదు. సో అందు గురించి అని చెప్పేసి నేనైతే ఇంకా సపరేట్ సెమీ సీటర్ సీట్ అయితే బుక్ చేసుకున్నా. ఒకవేళ మీకు ఇట్లా ఏసీ బస్సులో ఇట్లా ట్రావెల్ చేయాలనుకుంటే మాత్రం హైదరాబాద్ టు యానం వచ్చేసి బిఎస్ఆర్ ట్రావెల్స్ ఉంది. అండ్ దాని తర్వాత మైత్రి ట్రావెల్స్ అయితే ఉన్నాయి అనమాట. సో ఈ రెండు బస్సులు అయితే ఏసీ బస్సెస్ అయితే ఉన్నాయి. అండ్ స్లీపర్, కంప్లీట్గా స్లీపర్ అనమాట. సో నాకు ఆ బస్సెస్ వచ్చేసి నాకు నా టైంకి అవైలబిలిటీ లేకుండే. సో అందు గురించి అని చెప్పేసి ఈ ట్రావెల్స్లో అయితే నేను ట్రావెల్ చేయబోతున్నా ఇప్పుడు. సో ఇంకా లోపలికి అయితే ఎక్కుదాం. సో లోపల డోర్ చూడండి. సో చూస్తారు కదా, ఇక్కడ ఒక సీటర్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి డబుల్ బర్త్ అవుతుంది. సో నేను అందు గురించి అని చెప్పేసి ఇదైతే బుక్ చేసుకోలేదు. సో నా సీట్ వచ్చేసి ఇంగో ఇక్కడ ఉంది. నా బ్యాగ్ అయితే పెట్టేసిన. సో ఇవైతే చూస్తున్నారు కదా, మొత్తం విండోస్ అన్ని ఓపెన్ ఉన్నాయి. సో ఎందుకంటే ఇది నాన్ ఏసీ బస్సు కాబట్టి. సో నేను ఫస్ట్ టైం నాన్ ఏసీ బస్సులో అయితే ట్రావెల్ చేస్తున్నా. సో పెద్ద ఇంట్రెస్టింగ్గా ఏం లేదు. సో డిఫరెంట్గా అయితే ఉంది ఇగో. అండ్ లోపల అయితే మాత్రం చూడ్డానికి ఈ విధంగా అవుతుంది. సో బెస్ట్ థింగ్ ఏంటంటే ఈ బస్సులో ఇక్కడ ఉన్నాయి కదా ఈ బెడ్ షీట్స్ కానీ అండ్ ఈవెన్ ఈ సీట్ కవర్స్ కానీ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. సో ఇంకా టికెట్ ఫేర్ వచ్చేసి నాకు 530 రూపీస్ అయితే పడింది. సో నేను టికెట్ వచ్చేసి రెడ్ బస్లో బుక్ చేసుకున్నా. సో మీరు డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లలో బుక్ చేసుకోవచ్చు, లైక్ రెడ్ బస్, అభి బస్, పేటిఎంలో అయితే బుక్ చేసుకోవచ్చు. సో ఒకవేళ మీ స్లీపర్ బర్త్ ఇట్లా కావాలనుకుంటే స్లీపర్కి వచ్చేసి డిఫరెంట్ ప్రైస్ అనేది ఉంటుంది. సో 890 నుంచి 950 మధ్యలో అయితే మీకు స్లీపర్ బర్త్ ప్రైస్ అనేది ఉంటుంది. సో మీరు ఇద్దరు ఉంటే స్లీపర్ బర్త్ అయితే నేను రికమెండ్ చేస్తాను. మీరు ఒక్కరు ఉంటే మాత్రం ఒకవేళ మీకు ప్రైవసీ కావాలనుకుంటే సో ఈ టైప్ ఆఫ్ సీట్స్ అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. సెమీ స్లీపర్ అంటారు వీటిని. అండ్ ఈరోజు మనం కవర్ చేయబోయే కిలోమీటర్స్ వచ్చేసి 500 కిలోమీటర్స్ అయితే మనం 500 నుంచి 520 కిలోమీటర్స్ మధ్యలో అయితే మనం కవర్ చేయబోతున్నాం. సో బస్ రూట్ వచ్చేసి Hyderabad to Vijayawada, Vijayawada to Eluru, Eluru నుంచి తాడేపల్లిగూడెం, తాడేపల్లిగూడెం నుంచి తణుకు, అండ్ దాని తర్వాత అంబాజీపేట, అండ్ లాస్ట్కి ఇంకా మధ్య మధ్యలో స్టాప్స్ అయితే ఉన్నాయి, 2-3 ఉన్నాయి. అండ్ దాని తర్వాత వచ్చేసి మార్నింగ్ 7 o'clockకి యానం అయితే రీచ్ అయిపోతాం మనము. సో 7 అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఆల్మోస్ట్ బస్ వచ్చేసి చాలా డిలే అయిన ఉండే, 1 అవర్ డిలే ఉంది. సో ప్రాపర్ టైంకి రీచ్ అవుతామా లేదా అని నాకైతే మాత్రం గ్యారంటీ అయితే లేదు, బట్ స్టిల్ చూద్దాం. ఇప్పుడు ఎల్బీ నగర్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. సో నెక్స్ట్ ఒక బ్రేక్ వచ్చేసి మనకు ప్రాబ్లీ ఒక డిన్నర్ బ్రేక్ అయితే ఉంటుంది అనమాట. సో డిన్నర్ బ్రేక్ వచ్చేసి సూర్యాపేటలో ఆపుతారంట. సో ప్రాబ్లీ సూర్యాపేట రీచ్ అవ్వడానికి ఒక 2 అవర్స్ అయితే పడుతుంది. డ్రైవర్ క్యాబిన్ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. సో డ్రైవర్ క్యాబిన్ దగ్గర ఈడ అయితే మాత్రం ఒక అద్దం ఉంది. సో అద్దం అయితే చూస్తారు కదా ఎట్లుందో. అండ్ సో ఇక్కడ వచ్చేసి ఒక దేవుని ఫోటో ఉంది. అండ్ ఈ అద్దం చూడండి, ఇది గ్లాస్ అయితే బ్రేక్ అయి ఉంది. సో డ్రైవర్ సీట్ అయితే మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. యాక్చువల్గా దీంట్లో ఎట్లా జర్నీ చేస్తారో ఏందో నాకైతే అర్థమైతలేదు. సో ఇక్కడ మాత్రం డిఫరెంట్ స్విచెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో డ్రైవర్ వాడుకోవడానికి, ప్లస్ వీళ్ళైతే మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లగేజ్ పెట్టుకున్నారు. అండ్ ఇంకోటి వచ్చేసి ఇట్లా చిన్న బెడ్ లాగా ఇట్లా సెటప్ చేసి పెట్టుకున్నారు ఇగో ఇక్కడ.
సో అంతే, ఇంకా చూడ్డానికి అంత పెద్ద ఇంట్రెస్టింగ్గా నాకు ఏం కనిపించలేదు ఇక్కడైతే మాత్రం. సో ఇక్కడ వచ్చేసి మన బస్లో క్లీనర్ కానీ బస్ అటెండర్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు కూర్చోవడానికి సీట్ అనమాట. సో ఈ సీట్ కూడా చూడండి ఎట్లుందో. బస్సు వచ్చేసి చాలా అంటే చాలా పాత మోడల్ బస్సు ఇది. అండ్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, సో కావేరీ ట్రావెల్స్లో 3 కావేరీలు ఉన్నాయన్నమాట యాక్చువల్గా. ఒకటి వేమూరి కావేరీ, ఒకటి కే కావేరీ, ఇంకోటి వచ్చేసి కావేరీ బస్ .in అని చెప్పేసి ఉంది. సో నేను కూడా చాలా ఇంతకుముందు కన్ఫ్యూజ్ అయినా, ఇది వేమూరి వాళ్ళదే అనుకున్నా, బట్ ఇది వేమూరి వాళ్ళది కాదు. సో ఒకప్పుడు వీళ్ళు పార్ట్నర్స్ ఉండేదంట. సో ఇప్పుడు మొత్తం ఎక్కడో అక్కడ డివైడ్ అయ్యారు కాబట్టి సో డిఫరెంట్ డిఫరెంట్ కావేరీస్ అయితే ఉన్నాయి ఇప్పుడు. జస్ట్ ఇప్పుడే హయత్ నగర్ అయితే క్రాస్ అయిపోయినాం మేము. అండ్ సో ఇక్కడ నుంచి సూర్యాపేట వచ్చేసి ఈజీగా తక్కువ తక్కువలో ఒక 105 కిలోమీటర్స్ అయితే ఉంది. ఫస్ట్ టైం ఒక నాన్ ఏసీ బస్సులో నేను ట్రావెల్ చేస్తున్నా కదా, ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. మామూలుగా మనం సిటీ బస్సులలో తిరుగుతాం చూడండి, నాకైతే మాత్రం అదే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే దాంట్లో మాత్రం ఇట్లా దాంట్లో అయితే ఇట్లా విండోస్ ఓపెన్ చేసి ఉంటుంది కదా. సో ఈ బస్సులో కూడా మొత్తం విండోస్ అన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి. మీరు ట్రావెల్ చేయబోయే జర్నీ వచ్చేసి ఈజీగా ఒక 12 అవర్స్ నుంచి 12.5 అవర్స్ అయితే పడుతుంది. ఈ గాలికి పరదలు అయితే చూడండి ఎట్లా ఎగురుతున్నాయో అసలు. ఇంకా ఏసీ అన్న మాట పక్కన పెడితే మొత్తం సెంట్రల్ ఏసీ ఇదంతా ఇప్పుడు ఇదంతా ఉంది. సో చల్లగా వస్తుంది గాలి. సో వర్షం పడితే ఇంకా విండోస్ అన్నీ క్లోజ్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడు వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు అని అనుకుంటున్నా. ఈ బస్ను చూసి నేను చాలా తక్కువ అంచనా వేసిన, ఎందుకంటే ఏడ 60 అట్లా పోతుందేమో అనుకున్నా. బట్ స్పీడ్ అయితే మాత్రం మామూలుగా అంటే మామూలుగా పోవట్లేదు. సో ఇప్పుడైతే కొంచెం డౌన్ అయింది, కానీ ఇప్పుడు కొంచెం స్పీడ్ అయితే తీసుకుంటా ఉంది చూడండి. సో నార్మల్గా అయితే 75, 80, 83 మధ్యలో అయితే పోతుంది స్పీడ్. ఫస్ట్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో టోల్ గేట్ దగ్గర బస్సు అయితే ఆగింది. ఏదైనా స్కాన్ అవ్వట్లేదేమో, ఆగి కూడా ఆల్మోస్ట్ ఒక 10 సెకండ్స్ అవుతుంది. ఏందో మరి ఇష్యూ. ఇక్కడ ఈ లైన్లో కూడా లారీ ఆగిపోయింది. అండ్ మా లైన్లో అయితే వచ్చేసి మేము వెళ్తున్న బస్సు ఆగింది. సో ఫైనల్లీ బస్ అయితే మూవ్ అవుతూ ఉంది. ఇదేంది బస్సు వెనకాల పోతుంది. యాక్చువల్గా ఈ టోల్ ఈ లేన్ వచ్చేసి వర్క్ అవ్వట్లేదో లేదా స్కాన్ అవ్వట్లేదో మరి ఏందో ఇష్యూ తెలియదు. సో బస్సు అయితే మాత్రం వెనకాలకైతే తీస్తా ఉన్నారు. సో లేన్ చేంజ్ చేయడానికి.
టైం వచ్చేసి 11:32 అవుతుంది. ఒక డిన్నర్, సో చాలా లేట్ డిన్నర్ బ్రేక్ అయితే ఆపారు వీళ్ళు. ప్రాబ్లీ వీళ్ళు 11 o'clock 10:45కి ఏమో ఆపాలి, బట్ మధ్యలో డిలే అయింది కదా, సో దానివల్ల ఇంకా లేట్ డిన్నర్ బ్రేక్ అయితే తీసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు. సో ఇంకా ఒక 20 మినిట్స్ అయితే బ్రేక్ ఇస్తారు. సో వన్స్ అది అయిన తర్వాత మనం మళ్ళీ బస్ ఎక్కి మన జర్నీ అనేది కంటిన్యూ చేయాలి. సో ఇప్పటి వరకు వచ్చేసి మేము 120 కిలోమీటర్స్ అయితే కవర్ చేసినాము. సో సూర్యాపేటలో మనం అయితే డిన్నర్ అయితే చేస్తున్నాం. సో డిన్నర్ వచ్చేసి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నా. సో ఆప్షన్స్ అయితే మాత్రం 2-3 ఆప్షన్స్ ఉండే, పరాటా, పుల్కా అని చెప్పేసి ఉండే. తర్వాత నేనైతే ఇది కొంచెం బెటర్ ఉంటుందని ఇది అయితే ఆర్డర్ చేసిన. సో దీంతో పాటు కొంచెం రైతా కూడా వచ్చింది. ఇదేందో తెలియదు, ఎర్రగా ఉంది చూడనీకే. సో ఇది ముట్టను కూడా ముట్టను. ఇంకా దాంతోపాటు ఒక వాటర్ బాటిల్ అంతే. యాక్చువల్గా ఈ ప్లేస్కి నేను రావడం సెకండ్ టైం అనుకుంటా. I think 2 years back ఈ హోటల్కి వచ్చిన. సో మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత ఈ హోటల్లో తింటున్నా. అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసిన ఉండే, ఇప్పుడైతే డిన్నర్ చేస్తున్నా. నైట్ డిన్నర్ చేసిన తర్వాత డ్రైవర్ క్యాబిన్ దగ్గర కూర్చున్నా. ఒక 2 క్లిప్లు షూట్ చేసిన తర్వాత నా వాయిస్ అసలు ఏం క్యాప్చర్ కాలేదు, ఎందుకంటే బస్సు వైబ్రేషన్స్ ఘోరంగా అంటే ఘోరంగా ఉండే. సో ఇంకా గమ్మున వచ్చేసి నా సీట్లో అయితే నేను పడుకున్నా. అండ్ తీరా లేచి చూసేసరికి మనము అమలాపురం అయితే క్రాస్ అయిపోయినాము. సో యానంకి ఇక్కడ నుంచి ఒక 22 కిలోమీటర్స్ ఏమో ఉంది. ప్రాబ్లీ ఒక 30 మినిట్స్లో రీచ్ అయిపోతాం మేము. అండ్ గత 1.5 అవర్ నుంచి వర్షం అయితే చంపుతుంది. యాక్చువల్గా బస్సులో కూర్చుంటే లైట్గా పడుతున్నట్టు అనిపిస్తుంది. విండోలో నుంచి నేను తల బయట పెట్టి చూస్తున్నా, ఓయమ్మా మంచిగానే పడుతుంది వర్షం. ఈ వర్షంలో మనం ఎట్లా జర్నీ చేస్తామేమో, నాకైతే అదే టెన్షన్ పట్టుకుంది. ఈ వర్షానికి ఫ్లైట్లు డిలే అవుతుండొచ్చు, ఫ్లైట్ క్యాన్సిల్ అయితే ఏమో, కానీ బస్సులు అయితే మాత్రం డిలే అవుతే అవుతాయేమో, బట్ క్యాన్సిల్ అయితే మాత్రం అవ్వవు.
మార్నింగ్ నేను లేవంగానే సో లేచి చుట్టుపక్కల అంతా చూస్తూ ఉంటే వర్షం పడుతూ ఉంది. అండ్ ఎక్కడ చూడు గ్రీనరీ ఉంది, అండ్ చిన్న చిన్న వాటర్ కెనాల్స్ అండ్ చిన్న చిన్న బ్రిడ్జెస్, కొబ్బరి చెట్లు అండ్ ఇవన్నీ చూస్తుంటే నాకైతే మాత్రం మార్నింగ్ మార్నింగే నాకు ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది వచ్చింది. అండ్ ఎస్పెషల్లీ ఆంధ్ర సైడ్ అయితే మాత్రం ఇట్లాంటి లొకేషన్స్ అయితే మాత్రం నెక్స్ట్ టు నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. అండ్ ప్రాబ్లీ
వర్షాకాలంలో కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి అన్నమాట ఏపీలో ఎక్స్ప్లోర్ చేయాల్సినవి. మారేడుమిల్లి కానీ, లేకపోతే అరకు కానీ, సో ఇంకా యానం కానీ, సో ఇంకా ఇంకా ప్లేసెస్ ఉన్నాయి. సో ఈ ప్లేసెస్ ఏంటంటే ఈవెన్ వర్షాకాలంలో కూడా చూడ్డానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. Wow wow wow, what a beauty! ఏమన్నా ఉంది అసలు లొకేషన్ ఇది అయితే. ఒక చిన్న ఐలాండ్ లాగా ఉంది ఇక మధ్యలో, చూసిరా? Just beautiful. చిన్న చిన్న బోట్స్ అవుతున్నాయి లోపల. I think fishing boats అనుకుంటా అవి. Welcome to Yanam. So యానంలోకి జస్ట్ ఇప్పుడే అడుగు పెట్టేసినాం మనము. దంచుతుంది ఇక్కడ వర్షం అయితే. సో బస్లో అందరు దిగేసారు, లాస్ట్ నేనే దిగబోతున్నా. సో ఇదే లాస్ట్ పాయింట్ అనమాట. ఏరియా ఎక్కడన్నా ఇది?
ఇది కాపులపాలెం సెంటర్.
ఆ?
కాపులపాలెం సెంటర్.
అమ్మో, వర్షం చంపుతుంది రాబోయ్. బస్సు దిగిందో లేదో వర్షం అయితే ఘోరంగా అంటే ఘోరంగా పడుతుంది. సో ఇంకా నేను ఇక్కడ నుంచి, సో నేను దిగిన పాయింట్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే పోవాలి. సో ఎందుకంటే నేను వేరే జర్నీ అయితే చేయబోతున్నా వేరే ప్లేస్కి. సో ఎక్కడ ఏంది అన్నది నెక్స్ట్ బ్లాగ్లో అనేది వస్తుంది. సో ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే ఈ కావేరీ ట్రావెల్స్లో బాగుండే, మరి అంత వరస్ట్గా అని చెప్పలేదు. సో జస్ట్ ఇన్ కేస్ ఒకవేళ ఇట్లా మీరు బడ్జెట్లో ట్రావెల్ చేయాలనుకుంటే మాత్రం సో ఈ బస్ని అయితే మీరు కన్సిడర్ చేయొచ్చు. సో కంఫర్ట్ లగ్జరీ అయితే మాత్రం ఈ బస్సులో మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. So that's all for the day. I see in the next video. And then take care, bye, one life.